హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మీద పక్కన. ఇప్పుడు చెప్పబోయేది జస్ట్ ఫన్, నో సీరియసే. నేను మొన్నటికి మొన్న ఒక పెళ్ళికి వెళ్ళా. పంతులు గారు పెళ్ళిని అద్భుతంగా చేశారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ మధ్య మధ్యలో ప్రతి పదానికి అర్థం వివరించారు. నాతి చరామి అనే పదం చెప్పి పెళ్లి కొడుకును ఉద్దేశిస్తూ పంతులు ఏమన్నాడంటే, నాతి చరామి, ఇప్పటిదాకా నువ్వు సోలోగా బతికావు, ఇప్పుడు నీ జీవితంలోకి అమ్మాయి వచ్చింది. నువ్వు మీ ఇంట్లో కానీ దైవకార్యం చేసినా పుణ్యకార్యం చేసినా మీ ఇంట్లో ఏ కార్యం చేసినా ఈ అమ్మాయి భాగస్వామ్యం లేకుండా, ఈ అమ్మాయి సహకారం లేకుండా చేయకూడదు అని చెప్పాడు. సరే ఓకే. తర్వాత ధర్మేచ అర్థేచ అని చెప్పి, ఇప్పటిదాకా నువ్వు సంపాదిస్తున్న దాంట్లోంచి అమ్మ నాన్నలకి ఇస్తున్నావు, ఇక నుంచి అమ్మ నాన్నలకి ఇస్తూ అమ్మాయికి కూడా ఇవ్వాలి అని చెప్పాడు. సంపాదిస్తున్న దాని నుంచి డబ్బులు అమ్మాయికి కూడా ఇవ్వాలని చెప్పాడు. అయ్యో పంతులు గారు, ఇప్పుడు వస్తున్నదే ఇక్కడ, ప్రపంచమంతా అల్లకల్లోలం అవుతున్నదే ఇక్కడ. మీరు చెప్పింది నిజమే. ఏ అబ్బాయి అయినా సరే ఒక ముప్పై శాతం మంది వదిలే ముప్పై శాతం మంది వదిలేద్దాం, ఒక డెబ్బై శాతం మంది అయితే పెళ్ళికి ముందు అందరూ తల్లిదండ్రులకే ఇస్తారు డబ్బులు. పెళ్ళయ్యాక మాత్రం భార్యలకు ఇవ్వడం మొదలు పెడుతున్నారు, తల్లిదండ్రులకు ఇవ్వడం లేదు. ఇక్కడే లొల్లులు పుట్టి సంసారాలన్నీ అల్లకల్లోలమైపోతున్నాయి. ఈ టైంలో పంతులు గారు అబ్బాయితో ఏమని చెప్పాల్సిందంటే, సరే పెళ్లి చేసుకున్నావు, ఇప్పటివరకైతే డబ్బులు అమ్మ అమ్మ నాన్నకి ఇచ్చావు, ఇక నుంచి భార్యకు కూడా ఇవ్వు, కానీ మొత్తం భార్యకే ఇవ్వకు, తల్లిదండ్రులకు కూడా ఎంతో కొంత ఇవ్వు అని చెప్తే బాగుండేమో అనిపించింది.